Baby surprise!
Surprise.
My God,
Baby expect చేయలేదు కదా. Hi AK, hi Maya,
Hi.
Hi.
hey Mango.
hi.
So nice to see all of you.
నువ్వెలా ఇక్కడ?
Okay wait, నాకు అక్కడ క్యూటీవీలో ఇంటర్వ్యూ అయింది కదా. ఫస్ట్ రౌండ్ లో నా టాలెంట్ చూసి అందరూ పట్టిపోయారు. Immediate order. ఇప్పుడు నేను క్యూటీవీ రిపోర్టర్. ముంబైలో పోస్టింగ్ విత్ you.
What, నువ్వు నిజంగానే సెలెక్ట్ అయిపోయావా?
ఏ అవ్వకూడదా
అయ్యో no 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 no, I'm sorry. నా ఉద్దేశం అది కాదు బేబీ.
మరి?
ఇది నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
సస్పెన్స్ గా ఉంచమన్నారు.
ఏమిటి నువ్వు అనేది? ముంబై వచ్చేది నాతో చెప్పలేదు.
చెప్పకూడదని స్ట్రిక్ట్ గా చెప్పేశారు.
చెప్పారు చెప్పారు అంటే ఎవరది? వీడా?
నీకు టోటల్ సర్ప్రైజ్ గా ఉండాలని ఏకే గారే చెప్పారు. I know what, ఇంటర్వ్యూలో మాయానే కోఆర్డినేటర్.
ఇప్పుడు అర్థమైంది నీ క్యూటీవీలో ఎలా ఉద్యోగం దొరికిందో. అంతా ప్లాన్ చేసి.
నీ వర్క్ ఎలా జరిగింది ఏకే?
బేబీ
అర్జున్ ఎలా పర్ఫామ్ చేశాడు?
First class. నా పని వీడు కరెక్ట్గా చేసి పెట్టాడంటే వీడిని పార్ట్నర్గా చేసుకుంటాను.
పార్ట్నర్స్!
ఆ తర్వాత వీడు ఎక్కడికో వెళ్ళిపోతాడు.
My గాడ్, ఏదో కల్లా ఉంది.
ఎక్కడికి వెళ్తాను? అత్తారింటికి వెళ్తాను. బేబీ బేబీ ఒక్కసారి బేబీ, ఒక్కసారి లిసన్ టు మీ. నువ్వు ఎంత తెలివి తక్కువ పని చేసావు తెలుసా?
తన్ని తిట్టొద్దు, నేనే నీతో ఏం చెప్పొద్దని చెప్పాను.
ఏయ్ మాయా,
ఏ ఓకే బేబీ, నాకు టైం అయింది. మొదటి రోజు లేట్ గా వెళ్తే బాగోదు. First time I'm reporting, no hug it hug me.
Anitha నేను చెప్పేది.
Oh bye baby, I see you soon. Bye Maya, bye guys.
Anitha
Bye Anitha.
Yeah.
Baby నేను చెప్పేది listen to me please, I need to talk.
Mango, Anitha మన స్పెషల్ గెస్ట్, తనని జాగ్రత్తగా చూసుకో.
Oh how sweet, thank you so much. Bye.
రే ఎందుకురా అనిత నిందులో ఇరికిచ్చావు? మాత్రం ఏదన్నా అయితే నిన్ను.
అర్జున్,
అది నీ చేతుల్లో ఉంది. అనితకి ఏదైనా చెప్పి కాంప్లికేట్ చేయకు. తప్పించుకోవాలని తెలివి తక్కువగా ప్రవర్తించుకో. Let's make it simple.
ఏంటి విషయం?
శిరీష్ శర్మని చూడాలి.
నేను ఆయన ఆడిటర్ కమ్ పర్సనల్ అడ్వైజర్. ఏ విషయంలో నాతో మాట్లాడొచ్చు.
నేను శర్మతో మాట్లాడడానికి రాలేదు, ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. ఆయన లోపలే ఉన్నారని తెలుసు. Please cooperate.
A enquiry?
Recent గా జరిగిన బ్లాస్ట్ లో పేలిపోయిన 3 బిల్డింగ్స్ శిరీష్ శర్మవి. క్రాష్ అయిన ఫ్లాష్ టీవీ నెట్వర్క్ కూడా శిరీష్ శర్మదే. సో ఈ టెర్రరిస్ట్ అటాక్ కి శిరీష్ శర్మకి ఏదో లింక్ ఉంది. See, I don't have much time.
ఆ బిల్డింగ్ కూలడం వల్ల ఎన్ని కోట్లు లాసో తెలుసా నీకు? ఇలా ఎంక్వైరీలు అంటూ వస్తే పెద్దవాళ్లతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. యూనిఫామ్ వేసుకుంటే ఎక్కడికి వచ్చావచ్చా? వెళ్ళి బాంబు పెట్టి మనకు కనిపెట్టు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
ఈ యూనిఫామ్ సహాయం మీకు తప్పకుండా అవసరం అవుతుంది. శిరీష్ శర్మను అడిగి చెప్పండి.
ఎంక్వైరీ వచ్చాడు శర్మ, మీ లేని చెప్పి పంపించేశాను. ఎందుకైనా మంచిది మినిస్టర్కు మాట చెప్పండి.
మిస్టర్ శ్రీరామ్ రాఘవ, ఇతనే నా పార్ట్నర్ మిస్టర్ అర్జున్.
Hello sir.
100 కోట్లు ఇన్వెస్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందులో చేయొచ్చు?
వెయిట్ వెయిట్, ఎవరు మీరు? సడన్ గా లోపలికి వచ్చి 100 కోట్లు 200 కోట్లు అని సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు.
మిస్టర్ శ్రీరామ్ రాఘవ తమరేగా the great financial adviser. ఊళ్ళోని బిగ్ షాట్స్ అందరి డబ్బు వ్యవహారాలు హ్యాండిల్ చేసే తమరేగా?
మీ మానాన మీరు ఇంట్లోకి వచ్చి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారా? అసలు ఎవరు మీరు? సిబిఐయా, ఇన్కమ్ ట్యాక్సా?
నీకెవరెవరు ఎంతెంత ఇచ్చారు, ఆ డబ్బు ఎక్కడ దాచావు, మొత్తం వివరాలు ఇప్పుడు నాకు కావాలి. ఇచ్చేయి, పోతాను. Make it simple.
ఏయ్, నువ్వు ఎక్కడికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా నీకు? మర్యాదగా ఇద్దరు ఇంట్లోంచి బయటకు పోండి. Get out.
I said make it simple.
ఏమిటి చేస్తుంది?
అయ్యో, ఏమండి? ఏమండి?
చచ్చిపోతాడయ్యా.
ఎవరా మీరు?
నీ మొగున్నాడు.
నువ్వు వాడితో మాట్లాడుకో. రేయ్, నువ్వు ఎవడి మీద చేసావు నీకు తెలియట్లేదు.
ఎవరు వీళ్ళు?
తెలుసురా. రై, నేను అడిగిన అకౌంట్ డీటెయిల్స్ నాకు ఇచ్చేసి.
చేతీరా.
Make it simple.
ఏయ్, నువ్వు బెదిరిస్తే నేను ఇచ్చేస్తాననుకున్నావా?
అయ్యో, వాడేదో పిచ్చోళ్ళ మాట్లాడితే మీరు కూడా ఏంటి సార్?
నువ్వేం చేయలేవురా.
సార్ సార్ నా మాట వినండి సార్, ఏం కాదు సార్, ప్లీజ్.
నా బిడ్డ,
ఏమిటి చేస్తున్నా పని పిచ్చి
అయ్యో, నా బిడ్డ,
నా బిడ్డ రే.
ఏ హీరో, దగ్గరకు వచ్చావో బిడ్డ మసైపోతుంది. అక్కడే ఉండు.
నా బిడ్డనేం చేయొద్దు.
రేయ్, చేస్తారా?
Make it simple mister Sriram.
ఎందుకే మొండికేస్తావు? వాడు అడిగింది ఇచ్చేచ్చు కదా.
నా బిడ్డనేం చేయొద్దు.
అమ్మా, మీకేనా తెలుసా ఎక్కడ దాచాడు?
ఏయ్, నువ్వేం చెప్పకు, నువ్వు మాట్లాడుకో.
ఊరుకోవయ్యా. అమ్మా మీరు చెప్పండి.
చెప్పకే, వాడికి చెప్పకు.
చెప్తాను, ఆ రూమ్ లో ఉన్న లాకర్ లో ఉన్నాయి.
అయ్యో, తప్పు చేశావే, వాడు ఊరికి వదిలిపెట్టరే.
నా బిడ్డనేం చేయకండి.
Arjun,
ఉండవయ్యా.
మీకు కావాల్సింది మీకు దొరికింది కదా.
ఈ ల్యాప్టాప్ హార్డ్ డిస్క్ మాత్రమే ఆ లాకర్ లో ఉన్నాయి. పసిబిడ్డను వదిలే.
కమాన్.
నీకు కావాల్సింది నీకు దొరికింది కదా, మరి ఎందుకే మేము చెప్పావు?
వాడి టైం అయిపోయింది. అర్జున్!
బేబీ, నేను నీకోసం ఏం కొనుక్కొచ్చానో చూడు.
How sweet.
నచ్చిందా లేదో చెప్పు. ఏం బేబీ మొహం అలా వేలాడేసావు, ఏమైంది?
మేము వెళ్ళొచ్చిన చోట మీటింగ్ లో జరిగినవి అర్జున్కి ఏమాత్రం నచ్చలేదు.
అప్సెట్ అవ్వకు బేబీ, ఏకే అంతా చూసుకుంటారు, don't worry.
అదే జరిగింది కదూ.
I tell you what Maya, వాడు అప్సెట్ అయినప్పుడు విడిగా వదిలేస్తే వాడంతట వాడే సర్దుకుంటాడు. Really? Oh, I was telling you about my boys, right? ఒక పెద్ద గుమ్మడికాయకి సూటు బూటు తగిలించి కూర్చోబెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. He's like that, but he's so sweet at heart. అంటే చాలా ఇష్టం అనుకో. Now that you asked me to follow up Bollywood also, oh, there are a lot of interviews to do. Oh baby, ఏమైంది?
ఏమైంది?
ఏం లేదు, అర్జున్ చేయి కోసుకున్నాడు.
God, so much blood.
ఇంటికెళ్ళి బ్యాండేజ్ చేస్తే సరిపోతుంది.
No మాయా, ఎంత రక్తం వచ్చాడు. Oh my God, let's go to the doctor. AK, please.
No baby, hospital
Doctor, let's go to the hospital, please.
వెనకాలే ఉంది.
Okay, please, please, please. Let's go to the hospital. God, so much of blood, baby. Gift दिया था और ये ओपन किया, पता नहीं क्या हुआ, ये टूट गया. Oh my God, sorry baby. कहीं मेरा है baby. Oh my God, నొప్పి పెడుతుందా బేబీ?
ఎవరి కోసం చూస్తున్నావు అర్జున్?
కేర్ఫుల్.
ఏం లేదు, నథింగ్.
ఇక మీద నీకు అన్ని soft toys, only teddy bears for you. Pencil sharpener కూడా టచ్ చేయకూడదు. Trust me.
Yeah, he'll be fine in 2 days.
Doctor, that's enough. Thank you, thank you so
A
Arjun,
much doctor.
అభి హువా నహీ.
Arjun, Arjun,
Baby, baby, doctor,
Arjun, where are you going, Arjun?
where you going?
What are you trying to do?
Baby, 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 ఎక్కడికి వెళ్తున్నావు?
Arjun, ఎక్కడికి వెళ్తున్నావు?
Baby,
Oh shit. Arjun, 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 don't do this. ఇందుకే చేతి చేసుకున్నావా? Arjun, stop it.
Excuse me sir.
Baby, నీకు తెలుసా? హాయ్ సార్, మీరు ఇన్స్పెక్టర్ ప్రకాష్ కదా?
యా, మీరు?
Glad to meet you sir.
Baby please ఒక్క నిమిషం సార్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
Sir
చెప్పండి.
hi baby. Ground floor sir.
Thank you.
I'm sir.
ఏదో మాట్లాడాలన్నారు.
సార్, నా కార్కి ఎక్కడో పోయింది సార్.
Baby, shut up. ఈయనెంత పెద్ద పోలీస్ ఆఫీసరో తెలుసా నీకు? ఆఫ్టర్ ఆల్ కార్ కిరిపోయిందని కంప్లైంట్ ఇస్తావా? Really sorry sir. Sir, I'm Anitha sir from QTV sir. బాంబేలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ గురించి చిన్న స్టోరీ చేస్తున్నాను సార్. దాని గురించి మీరు ఇంటర్వ్యూ ఇస్తే బాగుంటుంది. 15 minutes sir, 15.
Sorry, wait wait. నా భార్యను మెడికల్ చెకప్కి తీసుకొచ్చాను. ఐ మన పర్సనల్ విజిట్. ఏదైనా ఉంటే ఆఫీస్కి ఫోన్ చేయండి.
Hi ma'am.
Hi.
Sir, మీ వైఫ్ చాలా అందంగా ఉన్నారు సార్. అమ్మాయా అబ్బాయా?
It's a secret.
Sir, మగపిల్లాడైనా ఆడపిల్లైనా Computer మాత్రం చదివించకండి సార్, ప్లీజ్.
7 months. ఏమైంది?
ఏం లేదు, పద. ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
సార్, మీరు అడిగిన ఆడిటర్ శ్రీరామ్ రాఘవ్ గారి కేసు ఫైల్.
గుడ్.
సార్, దీనికి మనం డీల్ చేస్తున్న కేసుకి ఏంటి సార్ సంబంధం?
ఉంది. నేను శిరీష్ శర్మని ఇంట్రోగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు శ్రీరామ్ రాఘవ్ అక్కడే ఉన్నారు. ఆయనే Shirish Sharma auditor.
And sir, crime scene దగ్గర ఈ కార్కి మాత్రమే దొరికింది.
అనుమానాస్పదంగా ఇంకా ఏదైనా? ఈ కీ గురించి ఏమైనా డీటెయిల్స్ దొరికాయా?
Yes sir, one second sir. ఇది హైదరాబాద్ రిజిస్ట్రేషన్ వెహికల్.
Shit. Shit. వీడిని హాస్పిటల్ లిఫ్ట్ లో చూశాను. ఏదో కార్కి పోయిందని మాట్లాడాడు. వీడికి ఈ కేసుకి ఏదో సంబంధం ఉంది. I think this is the guy we're looking for. మీరు వెంటనే కోహినూర్ హాస్పిటల్కి వెళ్ళండి. నేను వెళ్ళిన డేట్లో సీసీ ఫుటేజ్ ఏ ఉందో మొత్తం కలెక్ట్ చేసి తీసుకురండి. వాడితో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది. తన పేరు, I think if I'm not wrong, her name is Anitha. తనేదో టీవీ ఛానల్లో పనిచేస్తున్నట్టు చెప్పింది.
Flash TV?
నో నో నో, ఏదో సుత్తి ఛానల్.
సుత్తి ఛానల్ అంటే క్యూటీవీ సార్.
ఏమన్నా?
QTV.
QTV, QTV. Khaleel sir. వెంటనే క్యూటీవీకి వెళ్ళు. అనిత ఎవరో కనిపెట్టి టైల్ హర్.